Hi beauties, welcome back to my channel. I'm Gayatri. నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో amazon లో మనకి వార్డ్రోబ్ రిఫ్రెష్ సేల్ నడుస్తుంది. Fifty to eighty percent off ఉంది మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ బ్రాండ్స్ మీద, అలాగే త్రీ ల్యాక్స్ ప్లస్ స్టైల్స్ మీద. సో ఈ రోజు నేనైతే beautiful jewellery under five hundred మీతో షేర్ చేయబోతాను. So without further delay, let's start Amazon jewellery haul under five hundred. అలాగే మీరు కొత్తగా నా ఛానల్ చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఫ్యాషన్ అప్డేట్స్ మీ దాకా వచ్చేస్తాయి. బై the నేను ఒక అరోమా థెరపిస్ట్ అండ్ డైటీషియన్. మీకు కనుక skin care, hair care, health care problems కావాలన్నా, వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ కావాలన్నా తప్పకుండా కింద కనిపించే ఆన్లైన్ నెంబర్ ద్వారా కన్సల్టేషన్ పొందొచ్చు. So let's get started. First first వచ్చేసి మొత్తం చూపించే ఐటమ్స్లో నేను పెట్టుకున్న జ్యువెలరీ వచ్చేసి ఇది టూ హండ్రెడ్ అండి. Around two hundred to two fifty ఉంది. బ్యూటిఫుల్ యుబెల్లా అనే జ్యువెలరీని బ్రాండ్ నుంచి వచ్చిందనమాట. ఈ వీటిల్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. I think five to six colours ఉన్నాయి. చాలా చాలా మంచి కలర్స్, నాకైతే ఫేవరెట్ అనమాట. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ నేను చాలా ఇయర్స్ నుంచి కూడా ఇది యూజ్ చేసుకుంటున్నాను. అయినా ఇప్పటికీ సూపర్గా కొనుక్కునే వాళ్ళు కూడా, కొత్తగా కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు. చాలా లైట్ వెయిట్ టు క్యారీ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి నేను వేసుకున్న బ్యాంగిల్స్ ఇలా ఉన్నాయన్నమాట. నేను పర్పుల్ వేసుకున్నాను, but pink is good. Pink and white కాంబినేషన్లో వేసుకున్నాను. కంప్లీట్గా పర్పుల్ బ్యాంగిల్స్ అయితే ఉండవు కదా. ఇవైతే ఫోర్ వచ్చాయన్నమాట. సెట్ తీసుకున్నాను నేను ఫోర్. వీటికి అటు ఇటు బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అండ్ నేనైతే సింపుల్గా ఇలా వేసుకోవడానికి ఇష్టపడతాను. ఒకవేళ వాచ్ పెట్టుకుంటే గోల్డ్ వాచ్ ఇటు, నేను మొత్తం ఫోర్ ఇటే వేసుకుంటాను, చాలా బాగుంటాయి. సో ఇది వచ్చేసి నా లుక్ అనమాట. ఇది నేను amazon నుంచి తీసుకున్నాను. బ్యూటిఫుల్ ఇలా వస్తుందన్నమాట. మొత్తం కూడా మనకి ఫ్రిల్ అంబ్రిల్లా మొత్తం వస్తుంది. ఆ హ్యాండ్స్ బ్లౌజ్ అనమాట. సో ఇది నాకు బయట స్టిచ్ చేయించాలంటే చాలా కాస్ట్ తీసుకున్నారు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావట్లేదు. ఇదైతే నాకు అసలు మొత్తం పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందనమాట. బ్యాక్ హుక్స్ కూడా ఈజీగా పెట్టుకోవచ్చు, కొంచెం డీప్ నెక్ ఉంది. సో నాకు మేనేజబుల్ అని నేను తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి నార్మల్ ఎంబ్రాయిడరీ చున్నీ అనమాట. సో ఇది కూడా amazon లో అవైలబిలిటీ ఉంది అనుకుంటున్నాను నేను. అవైలబిలిటీ ఉంటే ఈ కలర్ నేనైతే లింక్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేయండి. సో ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ రింగ్ తోటి స్టార్ట్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా అరౌండ్ టూ హండ్రెడ్ నుంచి మనకు స్టార్ట్ అయిన జ్యువెలరీ అనమాట. ఇది వచ్చేసి జవేరీ పర్ల్స్ అనే బ్రాండ్ నుంచి వచ్చింది. ఈ బ్రాండ్లో చాలా బాగుంటాయి జ్యువెలరీ, తక్కువ కాస్ట్లో రీజనబుల్గా ఉంటాయి అండ్ మనకి చాలా బాగుంటాయి. మంచి ర్యాపింగ్లో పంపించారు. అండ్ ఇది వచ్చేసి మనకి ప్లాస్టిక్ కాదు, వీళ్ళు ఇలాంటి బాక్సెస్ యూస్ చేస్తారు. ప్లాస్టిక్ అంటే ఇలాంటివి బెటర్ నన్ను అడిగితే, కాకపోతే జాగ్రత్తగా కేర్ తీసుకోవటంలో కూడా ఉంటుంది మనం. సో ఇది వచ్చేసి బ్యూటిఫుల్ రింగ్ అనమాట. మొత్తం పర్ల్స్ అండ్ కుందన్స్ చాలా బాగా ట్రెండ్లో ఉన్నాయండి ఇప్పుడు. నాకు ఆ మోడల్స్ అయితే లేవు, అందుకని నేను తీసుకుంటున్నాను. ఇది వచ్చి ఇలా వచ్చేసింది చూడొచ్చు, కంప్లీట్గా పర్ల్స్ తోటి వచ్చింది అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో మీరే చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి ఇది మనకి ఎవరికైనా పడుతుంది అనమాట. రింగ్ ఫింగర్ దగ్గర నుంచి మనం ఇది స్ట్రెచబుల్ కూడా చేసుకోవచ్చు. సో ఈజీగా ఎవరైనా పెట్టుకోవచ్చు. వావ్, ఇప్పుడు ఎంత గోల్డ్ చేయించుకోవాలనుకుని ఇలాంటివి అయితే దొరకవు కదా. ఇది అరౌండ్ టూ ఫిఫ్టీలో ఉంది. చాలా మంచి క్వాలిటీ, బాగుంది. నా దగ్గర ఇంతకు ముందు జవేరీ పర్ల్స్లో టూ టు త్రీ రింగ్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయి. నేను రెగ్యులర్గా యూస్ చేస్తాను. సింపుల్గా ఒకటి క్యారీ చేస్తే ఎంత బాగుందో చూసారా. అండ్ రింగ్ ఫింగర్కి పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఆర్ మనకి ఈ చూపుడు వేలుకి పెట్టుకుంటున్నారు చాలా మంది ఇప్పుడు స్టైలిష్గా, అలా కూడా పెట్టుకోవచ్చు. ఎలా అయినా బాగా క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది I jewels అనే బ్రాండ్ నుంచి వచ్చిందండి. బ్యూటిఫుల్ గ్రీన్ జ్యువెలరీ అనమాట. నేను ఒక గ్రీన్ డ్రెస్ తీసుకున్నాను రీసెంట్లీ, దానికోసం తెప్పించాను అనమాట. వీటిల్లో కూడా త్రీ కలర్స్ ఉన్నాయి. ఒకటి ప్లెయిన్ కుందన్స్ వచ్చేస్తుంది అనమాట. ఇది eighteen K gold plated. So ఇవి నేను చూపించే అథెంటిక్ బ్రాండ్స్ అనమాట. ఇవి వీటిలో ఏంటంటే మనకి రెగ్యులర్ యూజ్ వాడినా కూడా మనకి పెద్దగా ప్రాబ్లం ఉండదు. ఇది వచ్చేసి రింగ్ చూడొచ్చు మీరు ఎంత బాగున్నాయో. అండ్ ట్రస్ట్ మీ, ఇది చాలా లైట్ వెయిట్ కూడా ఉంది, హెవీగా లేదు. ఎందుకంటే మామూలుగా ఇలాంటివి బ్రాండ్స్ కాకుండా మామూలుగా తీసుకుంటే రింగ్స్ చాలా హెవీగా ఉండి ఇలా అయిపోతాయి. ఇయర్ రింగ్స్ రింగ్స్ మనకి చెవి వచ్చేసి సాగిపోయినట్టు అయిపోతుంది. అలా కాదు, నేను తీసుకునే బ్రాండ్స్ అన్నీ కూడా ఏంటంటే లైట్ వెయిట్ ఉంటాయి, హెవీగా అనిపిస్తాయి. చూడొచ్చు సింపుల్గా అసలు ఈ డ్రెస్ మీద కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఏంటంటే ఒకటే పెట్టుకోకుండా కాంట్రాస్ట్ కలర్స్ పెట్టుకుంటున్నారనమాట. సో ఇయర్ రింగ్స్ అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి. నేనైతే ట్రై ఆన్ హాల్ మీకు సైడ్కి ఇచ్చేస్తాను చూసండి. కంప్లీట్గా కుందన్స్, ఇందులో కూడా మనకి పర్ల్స్ వచ్చాయి. అందుకనే నేను ఇది మ్యాచ్ అవుతుందని దీంతో ఇది సింపుల్గా పెయిరప్ చేసేయచ్చు. ఇంకా మనకి ఇంత స్టేట్మెంట్స్ హెవీ స్టేట్మెంట్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు మనకి ఇంకా నెక్లెస్ అవసరం లేదనమాట. సో ఇది సింపుల్గా పెట్టుకోవచ్చు. కింద వచ్చేసి మనకి అన్ని బీడ్స్, మీకు తెలుసు మళ్ళీ బీడ్స్ చాలా ట్రెండ్లో ఉన్నాయని. కింద వచ్చేసి మనకి పర్ల్స్ కూడా ఇచ్చారు మళ్ళీ చూడొచ్చు. కంప్లీట్గా ఇదైతే లుక్ చాలా బాగుంది. ఇది వచ్చి around three ninety nine or three హండ్రెడ్లో వచ్చేసిందండి. ఇది బిలో ఫైవ్ హండ్రెడ్ అనమాట. నేను చూపించే జ్యువెలరీ అంతే ఇంత హెవీగా లైట్ వెయిట్ ఉన్నాయి. బ్యాక్ కూడా మనకి gold plated, eighteen K gold plated అనమాట. సో ఇవి అసలు కలర్ పోవు, ఇవి తడిపే అవకాశం కూడా మనకు ఉండదు కదా. అసలు మొత్తం ఫినిషింగ్ కూడా ఇక్కడంతా పర్ల్స్ వచ్చాయి అండ్ ఇక్కడంతా పర్ల్స్ వచ్చాయి. చాలా బాగుంది డీటెయిలింగ్ అయితే. ఇది వచ్చేసి సెకండ్, దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి, మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ చెప్పాను కదా కుందన్స్ చాలా ట్రెండ్లో ఉన్నాయని. ఇది వచ్చేసి మనకి జవరీ పర్ల్స్ బ్రాండ్ నుంచే తీసుకున్నాను. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి మీరు. కుందన్స్ వచ్చేసి ఇలాంటిది ఒకటి ఉండాలి అందరికీ, ఎందుకంటే ప్రతి అమ్మాయి దగ్గర ఒక్కటి ఉంటే ఇలాంటివి ఒక రింగ్, ఒక ఇయర్ రింగ్ సెట్, ఆ గ్రీన్ అనేది ఏ కాస్ట్యూమ్తోనే మీకు సెట్ అయిపోతుంది. అలాగే ఇది కూడా అంతే. ఇవన్నీ బిలో ఫైవ్ హండ్రెడ్ కదండి. మీరు బయటకు వెళ్తే ఇంత క్వాలిటీ దొరకవు మనకి, ఆన్లైన్లో బ్రాండ్స్ మీద ఉన్నంత క్వాలిటీ అయితే ఉండవు. సో ఇది వచ్చేసి కంప్లీట్గా ఇలా మంచి ప్యాకింగ్లో ఇచ్చారు చూడొచ్చు.
సో మొత్తం కూడా కుందన్స్ అండ్ ఏడీ స్టోన్స్ అండి, మీరు చూడొచ్చు. ఇదంతా ఏడీ స్టోన్స్, మధ్యలో కుందన్ వచ్చింది. ఇవి కూడా ఇయర్ రింగ్స్ అంతే, ఫుల్ చుట్టుపక్కలంతా కూడా ఏడీ స్టోన్స్ వచ్చేసి కుందన్స్ వచ్చింది. అండ్ దీంతో మనకి కాంప్లిమెంట్గా రింగ్ కూడా ఇచ్చారు. నేనైతే పెట్టుకుని చూపిస్తాను రింగ్. సో ఇది తీసేద్దాం. ఇది హెవీ లుక్ అనమాట. ఇది పక్కన పెడితే మనం సింపుల్గా ఇలా పెట్టుకోవచ్చు, దేని మీదకైనా సింపుల్గా మ్యాచ్ అవుతుంది. ఇది కూడా అడ్జస్టబుల్, ఏదైనా అడ్జస్టబుల్ ఉంటుంది అనమాట. కొంచెం అడ్జస్ట్ చేసుకుని మనం పెట్టుకోవచ్చు. సింపుల్గా చూసారు ఎంత బాగుందో. అండ్ ఇది కూడా అంతే, బ్యాక్ వచ్చేసి మనకి కంప్లీట్గా ఇది ప్యాకింగ్ కూడా ఎంత నీట్గా ఇస్తారనమాట వీళ్ళు. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ చైన్ అండి, ఎందుకంటే థ్రెడ్ ఇవ్వలేదు. ఒక్కోసారి థ్రెడ్ నాకు నచ్చదు, ఎందుకో తెలీదు. బ్యాక్ బ్లౌజ్కి మనం డోరీ వేసుకుంటాం కదా, అప్పుడు థ్రెడ్ నచ్చదు అస్సలు నాకు. సో కంప్లీట్ చైన్ వచ్చేసింది. అండ్ లుక్ అయితే చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో సింపుల్గా లుక్ అయితే మారిపోతుంది. నేనైతే ఇప్పుడు మీకు పెట్టుకుని చూపించేస్తాను. ఇయర్ రింగ్స్ వచ్చేసి, ఇయర్ రింగ్స్ కూడా చూద్దాం. ఇయర్ రింగ్స్ వచ్చి మనకి మంచిగా కంప్లీట్గా బ్యాక్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చాయి. దగ్గరగా చూపిస్తాను నేను మీకు. అండ్ గోల్డ్ నాబ్ తోటి వచ్చాయన్నమాట. So simple and elegant, below five hundred compulsory. మనకి ప్రతి అమ్మాయి దగ్గర ఇలాంటిది ఒకటి ఉంటే ఒక్కొక్కసారి ఏం పెట్టుకోవాలి ఏం పెట్టుకోవాలి జ్యువెలరీ అర్థం కాదు, గోల్డ్ ఉన్నా కూడా. సో అలాంటప్పుడు ఇవి మంచిగా ఈజీగా క్యారీ చేసేసుకోవచ్చు. అండ్ ఇవి ఏంటంటే వన్స్ అయిపోయాక బాక్స్లో ప్యాక్ చేసి ఇలాగే యాస్టీస్గా పెట్టుకుంటే ప్యాకింగ్లో మనకి ఇయర్స్ టుగెదర్ బ్లాక్ అవ్వవు. It's my guarantee. So కంప్లీట్గా ఎంత పెద్ద బాక్స్ ఇచ్చారు జవేరీ పర్ల్స్ అనే దాని నుంచి. ఇది ఎన్ని రోజుల నుంచో నేను చూస్తున్నాను, బట్ నేను కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంది. ఇది ఒక్కటే కాస్ట్ అండి నేను చూపించిన హాల్లో. ఇదేంటంటే పర్సనల్గా నేను ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అనుకుని ఇప్పుడు తెప్పించుకున్నాను. కొంచెం రేట్ తగ్గింది ఇది. ఇది ఎలా అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు, ఇంకా మనకి మోడల్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు. ఇది ఎంత ప్యాకింగ్లో ఇచ్చారో చూసారు కదా, వావ్. ఇది మొత్తం పర్ల్ హాల్, యాక్చువల్గా చెప్పాలంటే పర్ల్స్ అండ్ కుందన్స్ హాల్ అనమాట. సో దాంట్లో పాటుగా తెప్పించాను నేను. ఏంటంటే ఇది బ్రాస్లెట్ యాక్చువల్లీ. సో వీళ్ళు ఇలా ట్యాగ్ కూడా వేసి పంపించారు. కంప్లీట్ బ్రాస్లెట్. ఇది కాంటెంపరరీ జ్యువెలరీస్ అంటారు చూడండి, అలాంటి స్టైల్ అనమాట. ఇది పర్ల్ స్టోన్ లాగా ఇచ్చారనమాట. చూడు, ఇది మొత్తం కంప్లీట్గా గోల్డ్. సింపుల్గా ఎలా ఉంటుందంటే ఇలా నార్మల్గా ఉన్న నా హ్యాండ్ ఇది పెట్టుకోగానే అసలు అల్టిమేట్ ట్రాన్స్ఫర్మేషన్ అనమాట. జస్ట్ ఇది మనం ప్రెస్ చేసుకోవచ్చు సైజుని బట్టి. అస్సలు చూసారా లుక్ ఎలా మారిపోయిందో. ఇది మీరు శారీ వేసుకున్న, డ్రెస్ వేసుకున్న దేని మీదకైనా సూపర్గా మ్యాచ్ అవుతుంది. అండ్ నేను ఇది యాక్చువల్గా ట్యాగ్ కూడా తీసేసి చూపిస్తాను మీకు, ఎందుకంటే ఇది నేను రెగ్యులర్గా హాల్స్లో దాంట్లో పెట్టుకోవడానికి తెప్పించుకున్నాను. నాకు చాలా చాలా బాగా నచ్చింది. అండ్ సారీ, ట్యాగ్ తీసేస్తేనే దీని లుక్ అనేది మనకు తెలుస్తుంది. సో కంప్లీట్గా నా పర్సనల్కి నేను తెప్పించుకున్నాను. అసలు పర్ఫెక్ట్ అండి, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. నేను ఎప్పటి నుంచో అనుకుంటూ ఇన్ని రోజుల్లో కొనుక్కున్నాను amazon లో. సో లుక్ చూడొచ్చు, లూజ్గా పెట్టుకోవచ్చు, టైట్గా పెట్టుకోవచ్చు, కదలకుండా పెట్టుకోవచ్చు. శారీ అండ్ డ్రెస్సెస్ మీదకి, లంగా ఓణి మీద, దేని మీదకైనా సూపర్గా మ్యాచ్ అవుతుంది. I just love this product. మీకు ఎలా అనిపించే ప్రొడక్ట్స్ అని తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. లాస్ట్ బట్ not least, ఇది ఇంకొక కుందన్ జ్యువెలరీ. ఇవేంటంటే నేను నెక్స్ట్ చాలా శారీస్ అవి తెప్పించాను అనమాట. దాంట్లో పింక్ కలర్స్ చాలా ఉన్నాయి. ప్లెయిన్ కుందన్ కంటే కూడా మనకి ఇప్పుడు ఇలా బ్లాక్ డల్ ఫినిష్ వచ్చిన కుందన్స్వి చాలా ట్రెండ్లో ఉన్నాయి. గన్ అంటే యాంటిక్ లుక్ గోల్డ్లో ఇస్తున్నారు కదా, సిల్వర్లో కూడా యాంటిక్ లుక్ చాలా ట్రెండ్లో ఉంది. ఇది చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి జవేరీ పర్ల్స్, సేమ్ జవేరీ పర్ల్స్లోనే ఉన్నాయి మోడల్స్ అన్నీ. సో ఇది వచ్చేసి మనకి నేనైతే ప్యాకింగ్ ఉంది మొత్తం కూడా, నేనైతే ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ చూడొచ్చు. ఇది బాగా ట్రెండ్ అవుతున్న లేటెస్ట్ గన్ ఫినిష్. ఇది డల్ ఫినిష్ లాగా ఉంటుంది మనకి, కాకపోతే గన్ ఫినిష్ అంటారు దీన్ని. సో ఇందులో పింక్ అండ్ సీ గ్రీన్ స్టైల్లో వచ్చింది. కంప్లీట్గా గ్రీన్ అనే కాదు ఇది, చూడొచ్చు మీరు. కలర్ అయితే మీ నేను అంత చెప్పలేకపోతున్నాను మీకు. సో బీజ్ కలర్ అనే చెప్పొచ్చు దీన్ని. ఇయర్ రింగ్స్ అలా వచ్చే బ్యాక్ మంచి నాబ్స్ ఇచ్చారు. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ విధంగా మంచి కుందన్స్ అండ్ స్టోన్స్ తోటి ఏడీ జ్యువెలరీ ఇలా వచ్చింది. ఇదైతే మంచి మ్యాచింగ్ పెట్టుకుని చూపిస్తాను నేను మీకైతే నెక్స్ట్ వీడియోస్లో. ఇదైతే ఇప్పటికైతే ఇలా పెట్టుకుని చూపిస్తున్నాను. సో ట్రయన్ హాల్ సైడ్కి ఇస్తాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది కూడా బిలో ఫైవ్ హండ్రెడ్ ఉంది. అన్ని ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి ఎక్సెప్ట్ ఇది ఒక్కటి. ఇయర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్తో సహా ఇవి two pair I think around four hundred to five hundred లోపలే ఉన్నాయి. ఫ్రెండ్స్ ఈ హాల్ నచ్చితే తప్పకుండా లైక్ షేర్ కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఎలాంటి హాల్స్ కావాలి మీకు? So friends, see next with more hauls. Bye bye.